ఈరోజు గవర్నర్ గారు సిఆర్డిఏ చట్టాన్ని రద్దు చేయడం, మూడు రాజధానులకి ఆమోదం పలకడం అనేది ప్రజాస్వామ్యానికి నిజమైన గెలుపుగాను, ఫ్యూడలిస్టిక్ భావాలకి గొడ్డలి పెట్టుగాను నేను అభివర్ణిస్తూ ఉన్నా. CRDA Capital Region Development Authority Act 2014ని, అలాగే మొన్న అసెంబ్లీలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు సాధించి, మూడు రాజధానులు ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి వికేంద్రీకరణకు నాంది పలకాలనే ఒక సదుద్దేశానికి సిఆర్డిఏ అనే ఒక ఫ్యూడలిస్టిక్ భావాలు కలిగిన చట్టానికి చరమగీతం పాడడానికి ఈరోజు గవర్నర్ ఆమోద ముద్ర వేయడం ఇది ప్రజాస్వామ్యానికి నిజమైన గెలుపు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటూ ఉన్నా. శివరామకృష్ణన్ కమిటీ నేడు ఏ అమరావతి అయితే రాజధానిగా నియమించాలని అనుకున్నాడో నారా చంద్రబాబు నాయుడు గారు, శివరామకృష్ణన్ కమిటీ అమరావతి అనేది రాజధాని నియామకానికి పనికిరాదు, అది మూడు పంటలు పండే భూమి, అంతేకాకుండా అక్కడ రాజధాని నిర్మాణం చేయాలంటే మిగతా చోట కంటే కూడా ఎక్కువగా ఖర్చు అవుద్దని, అది ఎట్టి సమయంలో కూడా రాజధానికి పనికిరాదని శివరామకృష్ణన్ అనే అనుభవజ్ఞులు కలిగిన కమిటీ దాన్ని సిఫార్సు చేసి చెప్పింది. అవన్నాటిని తొంగలోకి దొక్కి అప్పటి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి అని పేరు పెట్టి ప్రజల్ని భ్రమల్లో ముంచుతూ కమ్మరావతిని నియమించడానికి ప్రయత్నించాడు. కేవలం కమ్మరావతిని నియమించడానికే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే అమరావతి అనే క్యాపిటల్ పేరు పెట్టి అక్కడ ఒక సామాజిక వర్గానికి పూర్తిగా మేలు జరగడానికి, ఆ సామాజిక వర్గం వాళ్ళు వేల కోట్లు అక్కడ పెట్టుబడి పెట్టించారు ఈరోజు. ఆ రోజుల్లో ఈరోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల బిల్లుని ప్రవేశపెట్టి ఏదైతే సిఆర్డిఏ చట్టాన్ని రద్దు చేయాలనుకున్నారో ఆ సామాజిక వర్గం యొక్క కోట్ల పెట్టుబడికి విపరీతమైన ఇబ్బంది కలుగుతుంది, నష్టం కలుగుతుంది. కాబట్టి వారి యొక్క బేదరుపులు, వారి యొక్క గావు కేకలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈటీవీ, అలాగే ఈనాడు పత్రిక, TV5 రూపంలో మనందరం కూడా ఆ యొక్క గావు కేకలు, వారి బేదరుపులు చూస్తూ ఉన్నాం. నేను ఈరోజు చెబుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మూడు రాజధానుల బిల్లు, అలాగే సిఆర్డిఏ చట్టం రద్దు, ఈ రెండు కూడా ఆంధ్రజాతి పురోభివృద్ధికి ఇది శుభసూచకం. ఎందుకంటే ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఏదో ఒక ప్రాంతం మాత్రమే అభివృద్ధి చెందినట్లయితే మళ్ళీ గతంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎలాగైతే ఇడిపోనాయో అలాగే అభివృద్ధి చెందిన ప్రదేశం మళ్ళీ ఇడిపోవడానికి, అలాగే వెనుకబడిన ప్రాంతాల్లో ఒక ప్రత్యేక ఉద్యమాలు రావడానికి కారణభూతం అవుతాయి. కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం మొక్కలు కాకూడదనే ఒక సదుద్దేశంతో శ్రీబాగ్ ఒప్పందాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క జ్యుడిషియల్ క్యాపిటల్గా కర్నూలుని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని, లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతిని పెట్టడం వెనకాల ప్రొఫెసర్ జిఎన్ రావు గారి యొక్క సిఫార్సును దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ యొక్క వికేంద్రీకరణకి అంకురార్పణ పాడారు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల. ఏదైతే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం నార్త్ కోస్టల్ ఉందో, అది ఏదైతే వెనుకబడి ఉందో ఆ వెనుకబడిన ప్రాంతాన్ని, అలాగే ఏదైతే చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం, రాయలసీమ ఉన్నాయో ఆ 4 రాయలసీమ జిల్లాలు కూడా అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా ఆ రాయలసీమలో జ్యుడిషియల్ క్యాపిటల్గా కర్నూలుని, అలాగే ఉత్తరాంధ్రలో ఖచ్చితంగా విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పెట్టడం వల్ల వెనుకబడిన 7 జిల్లాలలో కూడా అభివృద్ధి జరిగి ఈ 7 జిల్లాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారు. అంతేకాకుండా ఏదైతే దక్షిణ కోస్తా, సెంట్రల్ కోస్తా ఉందో ఈ ప్రాంతాల్లో శాసన మనం సభల్ని రాజధానిగా మార్చి ఇక్కడ కూడా అభివృద్ధికి, ఎందుకంటే ఆల్రెడీ మనం డెవలప్ ఉన్నాం ఈ ప్రదేశం, ఇంకా డెవలప్ ఇది కూడా ఈ ప్రదేశాన్ని కూడా పారిశ్రామికంగా అన్ని రకాలుగా అభివృద్ధి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లిపోయి 3 చోట్ల కూడా సమానమైన అభివృద్ధి సాధించాలనే ఒక దృఢ నిశ్చయంతో, ఎందుకంటే రాజధాని అనేది ఏదో ఒక కులానికో, ఏదో ఒక సామాజిక వర్గానికో, ఏదో ఒక మతానికో, ఏదో ఒక ప్రాంతానికో మాత్రమే నిదర్శనం కాదు. ఒక కులం వారు పెట్టుబడి పెట్టడానికో, ఒక కులం వారు అభివృద్ధి చెందడానికో రాజధాని నిర్మించకూడదు. రాజధాని అనేది అన్ని కులాలకి అది ఒక సమాహారంగా ఉండాలి. అది వెనుకబడిన కులాలకి, షెడ్యూల్ కులాలకి, మైనారిటీలకు, అలాగే అగ్ర కులాల వారికి, పేదవారికి అందరికీ అది ఒక చిహ్నంగా ఉండి ఆ రాజధాని అనేది అందరికీ కూడా బాగా ఉండేలా ఉండాలి. అంతే తప్ప రాజధాని రౌడీలకి కేంద్రంగాను, అలాగే ఏదో ఒక డబ్బున్న వారికి కేంద్రంగాను, లేకపోతే ఏదో ఒక సామాజిక వర్గానికి కేంద్రంగా ఉండకుండా అందరికీ కేంద్రంగా ఉండేటట్లు ఈ రోజుని 3 రాజధానులు అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం వెనకాల ఎటువంటి స్వార్థము లేకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధిలోకి తీసుకుపోవడమే ముఖ్య ధ్యేయంగా ఈ రోజుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ బిల్లు అయితే పెట్టారో ఆ బిల్లుల్ని ఈ రోజు గవర్నర్ గారు ఆమోదముద్ర చేయడం, అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం కూడా రాజధాని యొక్క స్టేట్ గవర్నమెంట్ పాలసీలో భాగం కాబట్టి వారు కూడా అందులో తలదూర్చకుండా ఏదైతే అభివృద్ధికి సరి అయిన మార్గం ఆ అభివృద్ధిని చేసుకోమని వాళ్ళు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కూడా ఈ యొక్క బీజేపీ యొక్క విజ్ఞతకు కూడా నేను ఖచ్చితంగా బీజేపీ వారిని కూడా అభినందిస్తున్నాను. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3 రాజధానులు అనే దాన్ని ముందుకు తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో భారతదేశానికి తలమానికంగా తయారు చేస్తారని ఆశిస్తూ ఉన్నా.